చేస్తున్న సందర్భంగా అతిథిగా వచ్చినటువంటి మన మాజీ మంత్రివర్యులు, అతిథులు ఇద్దరు సుదర్శన్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, వేదికపై ఉన్న నగర మేయర్ గారు, అదే ఇందాక వచ్చిన వచ్చినటువంటి మన మాజీ ఎమ్మెల్యే అంకె నర్సిరెడ్డి గారు, డిసిఎంఎస్ చైర్మన్ తారాచంద్ గారు, నా సోదరులు డైరెక్టర్లందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మన ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే గారు ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వీరి అడుగుజాడల్లో నడుస్తూ మాకు మా అదృష్టం ఏంటంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదైనా కానీ చాలా మంచి పేరున్నది. మాకు వీళ్ళ ఆధ్వర్యంలో మేము పనిచేయడము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఇద్దరు ఎమ్మెల్యేలు నాన్ కరప్టెడ్ మంచి వ్యక్తులు, వాళ్ళ సమక్షంలో మేము ఈ పాలక మండలి ఉండడం అనేది మాకు చాలా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాము. గత పది సంవత్సరాల నుంచి పాలక మండలి లేకుండే ఖాళీ రెండు సంవత్సరాలు ఉండే మొత్తము నిజామాబాద్ మార్కెట్ అనేది చాలా సమస్యలతో కూడుకున్నది. దీన్ని మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా వాళ్ళ సూచనల మేరకే ఏదున్నా కానీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకు చెప్పి ఏం చేసినా కానీ వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం మేము ఫండ్స్ ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ బాధ్యతలు అప్పగించినందుకు ప్రత్యేకంగా మన భూపతి రెడ్డి గారికి, మా సుదర్శన్ రెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. జై హింద్. సోదరులందరికీ లంచ్ చేసి వెళ్ళగలరని చెప్పి మనవి చేస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.